హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్స్తోని మంచి గ్రేవీ కర్రీ అయితే చూపిస్తున్నాను. చాలా రుచిగా ఉంటుందండి. ఎన్నో రకాల ఎగ్ కర్రీస్ తినుంటారు, కానీ ఈ ఎగ్ కర్రీ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారండి. ఇంట్లో వాళ్ళందరూ అంత ఇష్టంగా తింటారు. చిక్కటి గ్రేవీతో చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇది చపాతీలోకి, నాన్లోకి, రైస్, రోటీ, బగారా రైస్, జీరా రైస్లోకి చాలా బాగుంటుంది. ప్లెయిన్ బిర్యానీలోకి కూడా బాగుంటుందండి. మీరు టమాటో రైస్ అలా రైస్లు చేసుకుంటారు కదా, వాటిలో కూడా సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు హడావుడి లేకుండా సింపుల్గా ఇలా చేశారంటే ఫిదా అయిపోతారు, కడుపు నిండా తినేస్తారండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నేను 3 కోడిగుడ్లను అయితే ఉడికించి ఇలా మధ్య కట్ చేసి పక్కనైతే ఉంచుకున్నాను. ఈ గ్రేవీ కర్రీకి ఇలానే కట్ చేసి తీసుకోవాలి. సో ఇలా కట్ చేసిన కోడిగుడ్లని పక్కనైతే ఉంచి మసాలా పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పుని, 3-4 పచ్చిమిర్చిని, కొద్దిగా పుదీనాని, కొద్దిగా కొత్తిమీరని అయితే తీసుకున్నాను. వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇక్కడ జీడిపప్పు అనేది 10 నుంచి 15 వరకు తీసుకున్నాను. ఇంకా మీకు కావాలంటే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి పెంచుకోవచ్చు. వీటన్నిటిని వేసేసుకున్న తర్వాత గ్రేవీ మంచిగా రావాలి కాబట్టి ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు అయితే వేసుకుంటున్నాను. ఇది వేసుకోవటం వల్ల గ్రేవీ అనేది ఒదిగిస్తుంది, చాలా బాగుంటుంది తినేటప్పుడు కూడా ఆ ఫ్లేవర్ కూడా. ఇక్కడ తెల్ల నువ్వులు లేవనుకోండి మీ దగ్గర, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత 2 మీడియం సైజ్ టమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేశాను. ఆ ముక్కలుగా కట్ చేసుకున్న టమాటోలను అయితే వేసేసుకోవాలి. ఈ టమాటోల్ని మీడియం సైజ్ వండి 2 తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నా దగ్గర ఆల్రెడీ మిక్సీ పట్టిందే ఉంది. సో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకుంటున్నాను. మీ దగ్గర లేదు అనుకోండి, 6 డ్రబ్బులు వెల్లుల్లిపైన 2 ఇంచుల అల్లం ముక్కని వేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని వేసి అవసరపడితే కొద్దిగా వాటర్ వేసి ఇలా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఫైన్ పేస్ట్ అయిపోవాలన్నమాట, చాలా మెత్తగా ఉండాలి. అవసరపడితే మాత్రమే వాటర్ పోసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆ తర్వాత 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ బాగుంటుంది, లేదు అనుకుంటే 1-2 టేబుల్ స్పూన్లు తగ్గించుకోండి. ఇక్కడ నాకైతే 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఈ ఆనియన్ వేసుకున్న తర్వాత ఇది బాగా వేగిపోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. అప్పుడే ఈ కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా ఆనియన్ అనేది కాస్త కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారంటే అన్ని పక్కల కూడా చక్కగా వేగిపోతుంది. ఈ ఆనియన్ వేగటానికి ఒక 3 నిమిషాల టైం అయితే పట్టిందండి. చూస్తున్నారా, కొద్ది కొద్దిగా అయితే వేగుతూ ఉంది కదా. ఇలా వేగుతూ ఉన్నప్పుడు దీంట్లోని మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా ఆనియన్స్. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఈ మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసేసి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పేస్ట్లో నుంచి ఈ పచ్చిదనం అంతా పోయి ఆయిల్ అంతా సపరేట్ అయిపోవాలి. గ్రేవీ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆ తర్వాత దీంట్లోని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, 2 టేబుల్ స్పూన్ల కూరకారంని, రుచికి తగినట్టుగా ఉప్పుని, సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నాకైతే 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే పట్టింది. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు హోల్ గరం మసాలాని అయితే వేసుకున్నాను. ఈ గరం మసాలాలోని ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు అయితే అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్న పేస్ట్ పొడండి. అది 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇదంతా వేసి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇదంతా కూడా పచ్చివాసన పోయి ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలి. చూపిస్తాను. అప్పటి వరకు కూడా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా మీడియం టు సిమ్ ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెడితే ఈ మసాలా మాడిపోతుంది. సో చూసుకుంటూ మధ్య మధ్యలో మూత తీసుకొని ఒక నిమిషానికి కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా. ఈ టైంలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 2 నిమిషాలు అయితే కుక్ చేసుకోండి. ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది, గ్రేవీ అంతా సైడ్ అయిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత దీంట్లోని కొద్దిగా మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కావాలంటే ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి కూడా వేసుకొని చేసుకోవచ్చు. గ్రేవీ వస్తుంది, కాకపోతే అది సపరేట్ టేస్ట్ అయితే వస్తుంది. ఇక్కడ నాకు సుమారుగా పావు లీటర్ వరకు వాటర్ని అయితే వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది కొంచెం పలచబడింది అనమాట. ఇలా కాస్త పలచబడిన తర్వాత ఒకసారి కలిపి చూపిస్తున్నాను. మరీ పలచగా చేసుకోకండి, కొంచెం పలచబడితే సరిపోతుంది గ్రేవీ అనేది. ఇప్పుడు మళ్ళీ ఉడకటం అయితే స్టార్ట్ అయింది కదా. ఈ వాటర్ వేసాక ఈ గ్రేవీ అనేది ఉడికిపోయి మళ్ళీ దగ్గర పడి ఆయిల్ అంతా పైకి అయితే తేలాలి. అప్పటి వరకు కూడా ఈ గ్రేవీని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5-6 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకసారి టేస్ట్ అనేది చూసుకోండి. ఉప్పు కారాలు ఏమన్నా తగ్గాయి అనిపిస్తే ఈ టైంలోనే వేసేసుకోండి. మళ్ళీ తర్వాత వేస్తే అంత టేస్ట్ అనిపించదు. ఇక్కడ నాకైతే సాల్ట్ కొంచెం తగ్గింది అనిపించింది. సో నేను ఒకసారి టేస్ట్ చూసుకున్న తర్వాత మళ్ళీ 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకున్నాను. కలిపేసి మళ్ళీ ఒకసారి టేస్ట్ని అయితే చూసుకొని ఇంకా మూత పెట్టి ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, మూత పెట్టకపోతే మీద పడిపోతాయండి. సో బీ కేర్ఫుల్గా మూత అయితే పెట్టుకొని చక్కగా ఉడికించుకొని చూస్తున్నారా, ఆయిల్ అని గ్రేవీ మంచిగా అయితే రెడీ అయిపోయింది. ఇలా ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయింది. మన గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా అయితే ఉండాలి. ఇలా ఉన్నప్పుడు దీంట్లోనే ఇప్పుడు హై ఫ్లేమ్లో అయితే పెట్టండి. చూస్తున్నారు కదా, బబుల్స్ వస్తున్నాయి. ఈ టైంలో 2 పచ్చిమిర్చిని మధ్యకి ఇలా కట్ చేసుకున్నాను. ఈ టైంలో పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. మధ్యలో పంటి కింద పడితే చాలా టేస్టీగా ఉంటాయి. ఆ తర్వాత ఉడికించిన కోడిగుడ్లు పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా దించడానికి ఒక 2-3 నిమిషాలు ఉందనంగా వేసుకుంటే సరిపోతుంది.
ఇలా కోడిగుడ్డు ముక్కలన్నింటినీ కూడా వేసేసి ఈ గ్రేవీని కొంచెం తీసి ఆ కోడిగుడ్డు ముక్కల పైన వేసామనుకోండి, మంచిగా పీల్చుకొని కోడిగుడ్డు తింటున్నప్పుడు కూడా ఆ ఫ్లేవర్ అనేది పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ మసాలాలు లేకుండా భలే ఉంటుంది. ఇది ఎంటీ బిర్యానీలోకి, టమాటో రైస్లోకి, దేంట్లోకైనా తినేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక నాన్లోకి, రోటీ, చపాతీల్లో కూడా బాగుంటుందన్నమాట. పిల్లలు అడిగినప్పుడు హడావుడి లేకుండా ఇలా సింపుల్గా ఇంట్లో కోడిగుడ్డు ఉంటే ఇలా చేసేయండి. వారానికి 4 సార్లు అడిగేస్తారు. అంత ఈజీగా చేయొచ్చు, అంత టేస్టీగా కూడా ఉంటాయి. ఈ విధంగా కోడిగుడ్డుని అటు ఇటు కాస్త కదిపామనుకోండి, చక్కగా మసాలా అనేది పడుతుందనమాట. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ టైంలో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ పేస్ట్లో వేసాం కానీ ఇప్పుడు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫ్లేమ్ మొత్తం తగ్గించేసుకున్నాను. ఇలా ఫ్లేమ్ మొత్తం సిమ్లో పెట్టి ఉడికించుకుంటే చూస్తున్నారు కదా, ఇంకొద్దిగా వాటర్ అయితే పోయి మరీ చిక్కబడిపోతుంది గ్రేవీ అనేది. ఈ టైంలో మూత ఓపెన్ చేసి చిన్నగా అయితే కలుపుకోవాలి. ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ చూసారా, ఇలా పట్టుకుంటే జారిపోతుంది. ఈ టైంలో ఇప్పుడు ఒకసారి ఒక 2 నిమిషాల పాటు ఇలానే మూత ఓపెన్ చేసి ఇలా కలుపుకుంటూ ఉండాలి. మరి గ్రేవీ అనేది అడుగంటకుండా ఉంటుందన్నమాట. మరీ చిక్కబడిన అవసరం లేదు, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మీకు నీళ్ళు కనుక ఎక్కువ అయ్యాయి అంటే ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుంటే వాటర్లో కలిపి వేసుకున్నారనుకోండి, కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ అయిపోతుందన్నమాట. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే. పైనుంచి కాస్త కొత్తిమీర చల్లి ఇలా తింటూ ఉంటే చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గ్రేవీ కర్రీ అనేది మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా గుడ్డు గుడ్డు కూడా వేసుకొని చేసుకోవచ్చు, కానీ ఇలా పీసెస్గా చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత చిక్కగా ఉందో గ్రేవీ కూడా. ఉత్తి అన్నంలో కూడా కలుపుకొని తినేయొచ్చండి. ఇక బగారా రైస్లోకి అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. తప్పకుండా చేసుకొని ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా తీసుకోదు. 2 కోడిగుడ్లు ఉన్న చేసుకున్నారనుకోండి, ఇలా కూర అనేది ఒదిగిస్తుంది. ఉత్తి గ్రేవీతో తినేయొచ్చండి. అన్నం మొత్తం కూడా, గుడ్డు కూడా అవసరం లేదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.